Hi guys, welcome to Village Talks by Anjali.
Hello దోస్తులు, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా, మీరు కూడా మస్తున్నారని అనుకుంటున్నా. ఇలా మళ్ళొక వీడియోతోనైతే మీ ముందుకు వచ్చేసిన. అదేం వీడియోనా? సద్దుల బతుకమ్మ వీడియో. ఏంది ఎన్ని బతుకమ్మ వీడియోలు పెడుతుంది, మొన్ననే పెట్టింది కదా సద్దుల బతుకమ్మ వీడియో అని అనుకుంటుండ్రా? ఇంకా రెండు వస్తాయండి మన ఛానల్లో సద్దుల బతుకమ్మ వీడియోలు. అవి ఎవరెవరి అంటే, మొన్న పెట్టిందేమో మా పెద్ద చెల్లె వాళ్ళది. మా పెద్ద చెల్లె వాళ్ళకి 7 రోజులకు సద్దుల బతుకమ్మ. ఇప్పుడు పెట్టేదైతే మా చిన్న చెల్లె వాళ్ళ సద్దుల బతుకమ్మ వీడియో. ఇంకొకటైతే మా ఊర్లోది, అది మా అక్క చేసిన బతుకమ్మ. మొత్తం మన ఛానల్లో అయితే 3 వీడియోలు వస్తాయి అన్నమాట సద్దుల బతుకమ్మ వీడియోలు. ఆ బతుకమ్మలలో ఎవరు బాగా చేసిండ్రు, ఎవరు బాగా ఆడిర్రు అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు వీడియో మొత్తం చూసి ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది, అప్పుడు అందరూ చూస్తారు, మన ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. కొత్తగా పెట్టిన వాళ్ళకి కంపల్సరీగా లైక్ అనేది చేస్తే ఆ ఛానల్ అనేది ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. అప్పుడు వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ వచ్చి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికైతే ప్రయత్నిస్తారు. అలాగే నాకు కూడా ఒక లైక్ చేసుకోండి వీడియోకి. వీడియో అయితే మొత్తం చూడండి, కామెంట్ పెట్టండి, వీడియోని షేర్ చేయండి. మా చెల్లెకైతే బతుకమ్మ సరిగ్గా వేర్వరాదన్నది, అయినా సరే ట్రై చేసింది. అంటే గునుక పువ్వు తంగడి పువ్వుతో పేరుస్తుంది మంచిగానే. ఇంకా బంతి పూలు అనేది దానికి ఎక్కువ అలవాటు లేదనమాట. కానీ ఇక్కడనైతే వాళ్ళు బంతి పూలు తెచ్చుకున్నారు. మొత్తం తంగడి పువ్వు దొరకలేదు, గునుక పువ్వు దొరకలేదు అనమాట. ఇంకా అందుకనే బంతి పూలు, చామంతి పూలు, గులాబీ పూలు, ఇంకా నూరు వరాల పూలు ఇవే తీసుకొచ్చింది. ఇంకా ఆకులు కూడా ఊర్లలో అయితే వేరే ఆకులు వేస్తారు. ఇక్కడ ఓన్లీ అవేంటి ఆందపాకులు దొరికినాయి ఎక్కువ. ఇంకా గుమ్మడాకులు 1-2 అన్న వేయాలని చెప్పి గుమ్మడాకులు తీసుకొచ్చుకుంది. ఒక 2-3 గుమ్మడాకులు వేసి మిగతావన్నీ ఆందపాకులు వేసింది అనమాట. ఇంకా మా చెల్లి అయితే బతుకమ్మ ఎట్లా చేసింది అనేది పేరు వచ్చిందా తనకి పేరు.